నమస్తే, నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ Prajapathi, ఉస్మానియా యూనివర్సిటీ. అమెరికాతోని ఇండియా సంబంధాలు గత ఇరవై సంవత్సరాల నుంచి ఎలా ఉన్నాయో అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ మధ్యన ట్రంప్ తారీఫ్ల మీద తారీఫులు పెంచుతూ ఇండియా మీద ఆ, అక్కసు వెలగక్కడం అనేది చూస్తూ ఉన్నాం. దానికి నిరసనగా మనం యుఎస్ నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ కానీ లేకపోతే ఎనీ ఏదైనా కావచ్చు, వాటిని బ్యాన్ చేస్తూ మన స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పేసి చాలామంది కూడా మన యొక్క దేశం పట్ల ప్రేమని కానీ అభిమానాన్ని చాటుకుంటున్నారు. నేను ఏం చెప్తున్నానంటే, cool drinks, especially cool drinks కానీ కొన్ని కొన్ని కంపెనీలు కానీ కొన్ని కొన్ని యాప్స్ అవన్నీ కూడా అన్ఇన్స్టాల్ చేయండి. మనం ఇ- ఇట్లయితేనే మనం దాన్ని దెబ్బ కొట్టగలుగుతాం. మన యొక్క దేశంలో ఆ, ఉన్నటువంటి కొన్ని ఆ, యాప్స్ కానీ లేకపోతే దాని ప్యారలల్గా ఉంటాయి కదా, అవి వాడడం బెటరు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అవి పక్కన పెడితే కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ అనేవి అన్నీ కూడా all type of cool drinks అనేవి విదేశీ సంబంధించినటువంటి కూల్ డ్రింక్సే ఉన్నాయి. వాటి ద్వారా వచ్చేటువంటి ఆదాయం మొత్తం కూడా వాళ్ళకే ఎక్కువ భాగం పోతుంది. ఇక్కడున్న కంపెనీ పెట్టినటువంటి మన వాళ్ళకి మాత్రం తక్కువ ఆదాయం ఉంటుంది. కూల్ డ్రింక్స్ ఎట్లా చూసినా వినాశకమే. అసలు కూల్ డ్రింక్స్ స్వదేశీ అయినా విదేశీ అయినా ఏ దేశీ అయినా సరే కూల్ డ్రింక్స్ తాగడం మానేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క చిప్స్ చిప్స్ ప్యాకెట్స్ అందులో వచ్చేటువంటి ఆల్ టైప్ ఆఫ్ కావచ్చు ప్రాసెస్డ్ ఫుడ్ అవన్నీ కూడా నిర్మూలించాలని చెప్పేసి కూడా చాలామంది యూట్యూబ్లో కానీ మాసంటి వాళ్ళు చాలామంది కూడా ఈ ఫుడ్ తినకూడదు, ఆరోగ్యానికి హానికరం, కిడ్నీలు ఎఫెక్ట్ అయితే లివర్ డ్యామేజ్ అవుతుంది, హార్ట్కి ఇబ్బంది, లేదంటే మన యొక్క బిఎంఐ కానీ అన్నీ కూడా దెబ్బతింటాయి, చాలా ఇబ్బంది, ఈ ఫుడ్ తినొద్దు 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 అని స్వయంగా మన ఆరోగ్య శాఖ మంత్రులు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు కావచ్చు, మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ఆ, సార్లు కూడా చెప్పినట్టు సందర్భం చూస్తూ ఉన్నాం. మరి అట్లాంటప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం దీని మీద ఆ, ఒక తీసుకొని చర్య తీసుకొని ఒక నిర్ణయం తీసుకొని ఇవన్నీ కూడా దేశం మొత్తం కూడా బ్యాన్ చేయమని చెప్పేసి డైరెక్ట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా అనేది నా యొక్క ఒక ఇది అభ్యర్థన. ఇప్పుడు ఇవి తినడం వల్ల, పొగాకు తాగడం వల్ల లంగ్స్ ఎఫెక్ట్ అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు కదా. మరి అట్లాంటప్పుడు పొగాకుని డైరెక్ట్ కంప్లీట్గా నిమ్ సిగరెట్లు, ఈ పొగాకు కన్జంప్షన్ మొత్తం నిర్మూలించవచ్చు కదా. ఆ పొగాకు సంబంధించినటువంటి పంట రైతులు ఎవరైతే ఉన్నారో ఆ పొగాకు పండే పండించేటువంటి పంటలో ప్యారలల్గా వేరే క్రాప్స్ పండించే విధంగా ప్రోత్సాహం చేయాలి కదా ప్రభుత్వం కూడా. అట్లా ఆ దిశలో ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మాలాంటి వాళ్ళు, ఎందుకంటే సైన్సు ఈ యొక్క ప్రకృతిని ఆ, సంరక్షించాలి, ప్రకృతిని కాపాడుకోకపోతే మన వినాశనానికి దారితీస్తుంది. చూసా మన కామారెడ్డిలో ఎంత విలయం, ఎంత ప్రళయం వచ్చింది, చాలామంది కూడా అభాగ్యులు, అది ఇల్లు లేని వాళ్ళు అయ్యారు.
అక్కడ ధనము ఉన్నవాడు లేనివాడు ఏమీ లేదు, అందరి ఇండ్లు కూడా నీటిలో కొట్టుకుపోయాయి. ప్రకృతి ఒక్కసారి కనుక ఆ విధంగా ఒకసారి విలయతాండం చేస్తే అందరూ కూడా అందులో కొట్టుకుపోవాల్సింది. మంచివాడు చెడ్డవాడు అని ఏది ఉండదు. కనుక అందరూ కూడా ప్రకృతి పట్ల ఎప్పుడు కూడా విధేయులుగా ఉంటూ ప్రకృతిని కాపాడుకోవడంలో మనం అందరం కూడా ముందుండాలి. ఎట్ the same time దేశం కూడా కాపాడుకోవాలి. దేశం మీద ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పగ సాధించే విధంగా ఈ అమెరికా విధానాలు, పగ సాధించేటువంటి విధానాలు మనం తిప్పికొట్టాలి. ఖచ్చితంగా మన యొక్క దేశం ఉనికిని, మన ఉనికిని కూడా కాపాడుకుంటూ వెళ్ళాలి. ఎట్ the same time ఈ యొక్క ఫుడ్ ఫుడ్ విషయంలో మాత్రం అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ప్రాసెస్డ్ ఫుడ్, ఎస్పెషల్లీ బయట ఉండేటువంటి ఫుడ్ని అవాయిడ్ చేస్తూ హోమ్లీ ఫుడ్ తినడం అనేది చాలా బెటర్. వీటి మీద మాత్రం కంటిన్యూషన్లో ఇంకొక వీడియో చేస్తాను, మొత్తం విత్ ఎవిడెన్సెస్ ఏమేమి వస్తున్నాయి మధ్యలో అని చెప్పేసి ఒక వీడియో చేస్తాను. చూస్తూ ఉండండి తెలంగాణ Prajapathi.